నమస్కారం, Rudra News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ బస్టాండ్లో గురువారం రోజున హుస్నాబాద్ నుండి యాదగిరిగుట్ట వరకు నూతన ఆర్టీసీ ఎక్స్ప్రెస్ బస్ సర్వీస్ ను డిపో మేనేజర్తో కలిసి జిల్లా గ్రంథాలయాల chairman Kedam Lingamurthy, single window chairman Bolisetti Shivaiah, Congress నాయకులు జెండా ఊపి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించి నూతన ఆర్టీసీ బస్సులో కొద్ది దూరం ప్రయాణం చేశారు. ఇటీవల కాలంలోనే హుస్నాబాద్ బస్టాండ్ను మంత్రి పొన్నం ప్రభాకర్ కృషితో రెండు కోట్ల రూపాయలతో ఆధునీకరించారని జిల్లా గ్రంథాలయ చైర్మన్ కెడం లింగమూర్తి తెలిపారు. అదేవిధంగా హుస్నాబాద్ నుండి దూర ప్రాంతాలకు నూతన బస్సు సర్వీసులను ప్రారంభించడానికి ఆలోచన చేస్తున్నారని అన్నారు. డిపో అభివృద్ధికి కార్మికులంతా కష్టపడి పనిచేస్తున్నారని, ఒకప్పుడు నష్టాలలో ఉన్న డిపో ఇప్పుడు లాభాల బాటలో నడుస్తుందని అన్నారు.
జై జై కాంగ్రెస్, ఆర్టీసీ ప్రయాణం, ఆర్టీసీ ప్రయాణం, వర్ధిల్లాలి ప్రజాపాలన. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారి నాయకత్వం, మహిళల విజయం. వర్ధిల్లాలి.
మహిళల ఉచిత బస్సు ప్రయాణం.
కాంగ్రెస్ పార్టీ. జై కాంగ్రెస్. మహిళా కండక్టర్ గారి నాయకత్వం. గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ జిల్లాలి ప్రజాపాలన.
ఈరోజు మన హుస్నాబాద్ డిపో ద్వారా మన శాసనసభ్యులు, మంత్రివర్యులు, పొన్నం ప్రభాకర్ రోడ్డు రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు సహకారంతో ఒక రెండు మూడు బస్సులు వచ్చినాయి. ఇవాళ హుస్నాబాద్ బస్టాండ్ నుంచి యాదగిరిగుట్ట పోవడానికి మన డిపో మేనేజర్ గారు, ఆర్టీసీ ఎంప్లాయీస్, ఆర్టీసీ కార్మికులు, నాయకులు అందరి సమక్షంలో మన హుస్నాబాద్ మార్కెట్ కమిటీ చైర్మన్, మన హుస్నాబాద్ సింగిల్ విండో చైర్మన్ పదవి బాధ్యత ఈ మధ్యనే హుస్నాబాద్ బస్ స్టేషన్ కూడా ఆధునీకరించి ముప్పై నలభై సంవత్సరాల తర్వాత కొత్తగా ఒక బస్ స్టాండ్ మనం ఏర్పాటు చేసి ఆ బస్ స్టాండ్ కూడా మంత్రివర్యులు, కలెక్టర్ గారు, మన ఆర్ఎం గారు వాళ్ళంతా వచ్చారు, ఓపెన్ చేయడం జరిగింది. హుస్నాబాద్ నుండి ఇప్పుడు యాదగిరిగుట్టకు బస్సును మనం మంత్రి గారు చాలా హైదరాబాద్లో బిజీ ఉండడం వల్ల మా సమక్షంలో దాన్ని పంపించాలి, లేట్ చేస్తే యా యాత్రికులకు ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఇప్పుడు దీన్ని మనం ఓపెన్ చేసే పరిస్థితి వచ్చింది. ప్రత్యేకంగా హుస్నాబాద్ నుంచి యాదగిరిగుట్టకు, ఇంకా ఫ్యూచర్లో హుస్నాబాద్ నుంచి కాళేశ్వరంకు, హుస్నాబాద్ నుంచి షిరిడీకి, హుస్నాబాద్ నుంచి హైదరాబాద్కు, హుస్నాబాద్ నుంచి తిరుపతికి, ఇట్లా మన మంత్రి గారు ఆలోచిస్తూ ఉన్నారు. కాకపోతే మనం వేసే సర్వీస్ కూడా, బస్సు కూడా మినిమం కలెక్షన్ రావాలి. ఒకప్పుడు నష్టాలలో ఈ బస్ డిపో ఉండే, కానీ మన అందరి ప్రయత్నం వల్ల అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి సహకారంతో మళ్ళీ రీఓపెన్ అయింది. అప్పుడు సెటిలైట్ డిపోగా పెట్టారు, మళ్ళీ ఇప్పుడు డిపోగా పునరుద్ధర అయింది. కార్మికులు కూడా చాలా కష్టపడతారు. మన డిపో మేనేజర్ పోయినా ఇప్పుడు వచ్చినా కూడా చాలా దీన్ని ఆధునీకరించి ఎట్లా దీన్ని మనం అందరితోని ప్రయాణికులు తీసుకుపోవడే కాకుండా లాభాల బాటలో ఎట్లా చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు. మనమంతా సహకరిస్తే డిపో లాభాలకు వస్తుంది, డిపో నాలుగు కాలాలు నిలబడుతుంది. ముఖ్యంగా హుస్నాబాద్కి వెళ్ళి ఒక ఆర్టీసీ బస్ తప్ప వేరే మార్గం లేదు, రైలు మార్గం లేదు, విమాన మార్గం లేదు, ఓడ మార్గం ఇప్పుడు కాదు ఎప్పుడు రాదు. అంటే ఒక బస్సు రోడ్డు మార్గమే మనకు ఆ దిక్కున్నది. సొంతగా కార్లు గిట్లా కొనుక్కున్న వాళ్ళకు రోడ్డు మార్గమే ఉన్నది. కాబట్టి రోడ్డు మార్గంలో నడిచే ఈ కార్పొరేషన్, తెలంగాణ ఆర్టీసీ కార్పొరేషన్ కాపాడుకునే బాధ్యత మనందరి మీద ఉన్నదని గుర్తు మనం ఎరగాలి. అందరూ ఆ ఈ కార్పొరేషన్ కూడా కాపాడాలని మనమంతా అనుకోవాలి, పాజిటివ్ ఆలోచనతో ముందుకు పోవాలని కోరుతూ ఇప్పుడు
ప్రత్యేకంగా మన రవాణా శాఖ, బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, హుస్నాబాద్ డిపోను వారు వారి పోర్ట్ఫోలియో రవాణా శాఖ కాబట్టి హుస్నాబాద్ను బ బస్టాండ్ ఆధునికీకరణ కానీ, బస్టాండ్లో బస్సుల్లో డిపో ఎక్కువ బస్సులను కూడా తెప్పించి హుస్నాబాద్ ప్రాంతం నుంచి అన్ని దూర ప్రాంతాలకు కూడా దేవ దేవాలయ దేవస్థానం కూడా ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసి ఈరోజు మనం ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి డిఎం గారు కానీ, లింగమూర్తి మిత్రుడు గ్రంథాలయ చైర్మన్ గారు, తర్వాత మార్కెట్ మన నూతనంగా ఎన్నికైన పాలకవర్గ సభ్యులు, దేవాలయం ఎల్లమ్మ రేణుకా ఎల్లమ్మ టెంపుల్కి సంబంధించి ఆర్టీసీ సిబ్బందికి అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈ బస్ డిపో ఎక్కువ ఆదాయంలో నడవాలి. గతంలో మనం పోరాడి తెచ్చుకున్న డిపో హైదరాబాద్ ఒక పాదయాత్ర చేసి మరి అందరూ కార్మికులు కూడా ఆర్టీసీ ఎంప్లాయీస్ కూడా చిత్తశుద్ధితో పనిచేసి హుస్నాబాద్ను మంత్రికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా బస్సులు మంచిగా నడిపి ఆదాయం తీసుకురావాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన.
రోజు మన శాసనసభ్యులు మరియు మంత్రివర్యులు బీసీ సంక్షేమ రోడ్డు రవాణా శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు ఈ ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా ఈ ప్రాంతం అన్ని రంగాలలో ముందుండాలి, ప్రతి గ్రామ గ్రామాన ఆర్టీసీ బస్సు ఉండాలి, పేదోడి వాహనం ఆర్టీసీ బస్సు, పేదోడు ఎక్కడికి పోవాలన్నా ఆర్టీసీ బస్సునే నమ్ముకొని వీలైనంత వరకు ఆర్టీసీ బస్సులు ప్రయాణమే అది సుఖము మరియు మంచి. ఈ రోజులలో మనం చూస్తున్నాం కార్ల పొంటి బైక్ల పొంటి పోయినా కూడా చాలా ఇబ్బంది ఉన్నది కాబట్టి ఆర్టీసీ ప్రయాణం చాలా సేఫ్టీ కాబట్టి మనం ఈ ప్రయాణాన్ని అందరం వినియోగించుకొని సద్వినియోగం చేసుకొని ఇక్కడున్న డిపోను ఇక్కడున్న పనిచేస్తున్న అభివృద్ధిలోకి తీసుకురావాలంటే మనం అందరం ఆర్టీసీ బస్సునే ప్రయాణంగా వాడుకోవాలి. ఖచ్చితంగా ఈ ప్రాంత వాసులు యాదగిరి లక్ష్మణ నరసింహస్వామి దర్శనానికి ఇప్పుడు సుగమమైంది. చాలా ఏళ్ళ నుండి చాలా రోజుల నుండి చాలా ఇబ్బందులు పడుతుండే, ఎక్కడికో జనగాం పోయి లేకపోతే ఇక్కడ నుండి హైదరాబాద్ జూబ్లీ పోయి అక్కడ నుండి ఇక్కడ నుండి మనం వచ్చేస్తుండే. ఇప్పుడు అన్న ఇప్పుడు మా లింగన్న ఇప్పుడే చెప్పిండ్రు, ఇక్కడ నుండి సుదూర ప్రాంతాలు ఎక్కడైనా దేవ దర్శనానికి ఎక్కడికైనా పోయేటట్టు ఇక్కడ నుండి ఈ డిపో నుండే బస్సులు నడుస్తాయని చెప్పారు. ఇక్కడ డిపో మేనేజర్ గారు కూడా మా ఆల్రెడీ డిఎం గారు కూడా ఇంతకుముందు ఉన్న ఆఫీసర్ కూడా వీళ్ళందరూ వాళ్ళు కూడా ఇది మాది, మా సంస్థ, మేమే దీన్ని కాపాడుకోవాలి, ఇది మా మాతృ సంస్థను మేము కాపాడుకుంటే చాలా మంది ఉద్యోగాలు వస్తాయనే ఆలోచన కొద్ది వాళ్ళు ఉన్నారు. కాబట్టి మరియు ఇలాంటి అవకాశాన్ని కల్పిస్తే అన్ని రంగాలలో ఒక రకంగా చెప్పాలంటే ఇటు నీటి వనరులు కానీ, ఇటు ప్రయాణ పరిస్థితులు కానీ, అటు హాస్పిటల్ కానీ, అటు విద్యా సంస్థలు కానీ, ఒకటేసారి ఇటు ఉన్న ఏదైనా ఉండేటుంటే ఉద్యోగస్తుల కోసం ఇక్కడ విద్యార్థులు ఉద్యోగాల కోసం ఇక్కడ జాబ్ మేళాలు కానీ అన్ని అన్ని రకాలుగా అన్ని రంగాల నుండి ఒక్కొక్కటిగా అన్ని వైపులుగా విస్తరిస్తూ ఈ ప్రాంతం హుస్నాబాద్ అంటే తెలంగాణకే కాదు రాష్ట్రంలో ఈ భారతదేశానికి తలమానికంగా ఉంటుందని మేము దీని అందరికీ పొన్నం ప్రభాకర్ అన్న దీని అందరికీ కారణం కాబట్టి ఆయనకు మేము చేతులెత్తి నమస్కరిస్తూ ఇంకా అందరం ఇక్కడికి వచ్చిన పెద్దలందరం కూడా మనం వాడుకొని ఈ ప్రయాణాన్ని అడ్జస్ట్ ఈ డిపోకి ఇంకా లాభాలు వచ్చే విధంగా మనం చేయాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు కూడా నేను ధన్యవాదాలు.
గుడ్ మార్నింగ్ అందరికీ అందరికీ నమస్కారము. సో ఇక్కడ నేను వచ్చేసి నెల పదిహేను రోజులు అవుతుంది. సో ఇక్కడ ప్రయాణికుల యొక్క అవసరానికి అనుగుణంగా సో మన మినిస్టర్ గారి ఆదేశానుసారము మన యాదగిరిగుట్టకి ఇక్కడ నుండి బస్ సౌకర్యం అనేది ప్రారంభం చేయడం జరుగుతుంది. సో ముందు ముందు కూడా ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న అన్ని విలేజ్లకి మినిస్టర్ గారి ఆదేశాల ప్రకారము ఆల్మోస్ట్ అన్ని కనె కనెక్టెడ్ చేస్తూ ఉన్నాము. ఇంకా ముందు ముందు కూడా ఎక్కడైనా ఒకటి రెండు ఏమైనా అవకాశం ఉంటే సార్ యొక్క ఆదేశాల ప్రకారము ఆ కనెక్టెడ్ అన్కనెక్టెడ్ విలేజ్ ఏమైనా ఉంటే అవి కూడా పరిశీలన చూసి అవి కూడా కనెక్ట్ చేయడానికి మేము ముందుకు వస్తాము. సో కాకపోతే ప్రయాణికులందరూ కూడా ఆదరించి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి అవకాశం అసౌకర్యం కాకుండా చూడడానికి మేము ముందుంటున్నాము. సో అలానే ముందు ముందు కూడా ప్రయాణికులు ఆదరించి ఈ డిపోని ఇంకా ముందు తీసుకెళ్లాలని చెప్పేసి, లాభాల బాటలో నడిపించాలని చెప్పేసి, ప్రయాణికులు ఎక్కడ కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఎలాంటి ఇబ్బందులు ఉంటే మాతో షేర్ చేసుకున్న మేము ముందుంటాము. సో ఇక్కడ ఎవరికి కూడా ఇబ్బంది కాకుండా చూస్తామని చెప్పేసి కోరుకుంటున్నాము.
ఈరోజు మన హుస్నాబాద్ డిపో నుండి యాదగిరిగుట్టకు మన రాష్ట్ర మంత్రి రవాణా మంత్రులైన పొన్నం ప్రభాకర్ అన్న గారు మన హుస్నాబాద్ డిపోను డెవలప్మెంట్ దినదినం అభివృద్ధి దిశలకు తీసుకెళ్తుండు. మహిళలకు ఆనాడు ఉచిత బస్సు అనేది మన సోనియా గాంధీ గారు ఆరు గ్యారెంట్లో ఇది ఒక పథకాన్ని పెట్టినందుకు ఆ రోజు నుండి ఈ రోజు వరకు మహిళలు ప్రతి దేవస్థానాలకు యాదగిరిగుట్ట, వేములవాడ, బాసర, కాళేశ్వరం, భద్రాచలం ఇన్ని టెంపుళ్లకు మహిళలు ఎక్కువ పోతుండ్రు. ఈ మంచి ప్రోగ్రాము పెట్టిన మన మంత్రివర్యులకు కృతజ్ఞతలు. ఇప్పుడే నాకు తెలిసింది బాసర మన భద్రాచలం ఒక సాయంత్రం నాలుగున్నరకు ఉందట, రాత్రి ట్వెల్వ్ అవుతుందట ఆడిపోయేసరికి. మళ్ళీ మార్నింగ్ లే రావడం అవుతుంది కాబట్టి పొద్దున మార్నింగ్ ఎట్లయితే ఫస్ట్ బస్సు హైదరాబాద్ ఎట్లుందో భద్రాచలం కూడా ఒకటి మార్నింగ్ బస్సు పెట్టాలని మంత్రివర్యులకు మేము వచ్చినాక కూడా చెప్తాం, డిఎం గారికి చెప్పడం జరుగుతుంది. చెప్తున్నా సార్, మీరు కూడా ఒకటి ఫస్ట్ బస్సు భద్రాచలం కానీ బాసర కానీ పెడితే పోయినోళ్ళు పొద్దున పోయినోళ్ళు నైట్ ఆడు ఉండి మార్నింగ్ రావచ్చు అవడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు.
మన హుస్నాబాద్ పట్టణంలో హుస్నాబాద్ డిపోకు ఏదైతే బస్సు ఫెసిలిటీస్ మహిళలకు ప్రత్యేక చొరవతోని ఏర్పాటు చేసిన మంత్రి గారికి నమస్కారాలు తెలియజేస్తూ, ఈ బస్సు యాదగిరిగుట్టకు వెళ్ళడానికి చాలా మంచి అవకాశాన్ని కల్పించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మహిళలు తప్పకుండా దేవస్థానాలకు వెళ్ళాలి అంటే ఇంకా ముందు ఆలోచించి బస్ ఛార్జీలు ఎంత అవుతాయి ఏంది అనేది ఇంట్లో ప్లానింగ్ అనేది చేసుకోవాల్సిన పరిస్థితులు ఒకప్పుడు ఉండేవి. ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేకుండా కుటుంబ సభ్యుల్లో ముఖ్యంగా మగవాళ్ళు ఉంటే కనుక వాళ్ళకొకరికే బస్ ఛార్జీ కాబట్టి ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు అయితే కనుక మనం వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు దేవుళ్ళని అని చెప్పి చాలా మంది మహిళలు కుటుంబ సభ్యులు అందరూ ప్లాన్ చేసుకొని వెల్లుటకు ప్రత్యేక చొరవ తీసుకొని మనకు యాదగిరిగుట్టకు బస్సు కల్పించిన పెద్దలకి ధన్యవాదాలు. అలాగే అక్క చెప్పినట్టు బాసర గాని ఇవన్నీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఇదివరకు పెట్టారు, తీశారు బస్సులు, కానీ రెగ్యులర్ గా ఉండి టైం మెయింటెనెన్స్ చేస్తే కనుక మన డిపోకు ఇంకా ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశాలు ఉంటాయని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
ఈరోజు హుస్నాబాద్ డిపో నుండి యాదగిరిగుట్టకు మన మంత్రి గారు చొరవ తీసుకుని వాళ్ళు ఈరోజు మనకు ఈరోజు సరస్వతి పుష్కరాల సందర్భంగా ఈ ఒక మంచి నిర్ణయం తీసుకోవడం మా మహిళలందరికీ ఆనందదాయకం. ఎందుకంటే సెలవులు ఉన్నాయి, ఇప్పుడు పుష్కరాలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఈ బస్సులు ఇక్కడ నుండి మనం డైరెక్ట్ వెళ్ళడం అనేది మాకు ఉచిత ప్రయాణం ఇచ్చి ప్రతి దర్శనాలకు మాకు వెళ్ళే అవకాశాన్ని కల్పించుకొని ఒక ఆలోచనను తీసుకొని ఈ రోజులలో బిజీ అయిపోయినాం ప్రతి ఒక్కరు కూడా, ఎక్కడికి చుట్టాల దగ్గరికి అక్కడికి వెళ్ళకుండా ఉన్నాము. అటువంటిది ఈ ఉచిత బస్సు వల్ల ఈ దైవ దర్శనాలకు ఒక పిక్నిక్ లాగా కాకుండా ఈ దైవ దర్శనాలకు ఇక్కడ నుండి ఉచిత ప్రయాణాన్ని మేము సద్వినియోగం చేసుకుంటూ మహిళలను కూడా మనం ఇక్కడ నుండి వెళ్ళే విధంగా ప్రోత్సహిస్తూ ఈ ఉన్న వేసవి సెలవులు ఈ పుష్కరాలను కూడా సరస్వతి పుష్కరాలను కూడా సద్వినియోగం చేసుకుంటామని మంత్రి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. నాకు ఈ అవకాశం.